Ds news కి స్వాగతం. పేద కుటుంబాల ఆడబిడ్డల వివాహాలకు ఆర్థిక భరోసా కల్పించడమే సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వ లక్ష్యమని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. భూపాలపల్లి నియోజకవర్గంలోని రేగొండ, కొత్తపల్లి, గోరి, చిట్యాల, టేకుమట్ల, మొగుళ్లపల్లి మరియు గణపురం మండలాల్లో వివిధ గ్రామాలకు చెందిన మొత్తం నాలుగు వందల అరవై తొమ్మిది మంది కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ లబ్ధిదారులకు నాలుగు కోట్ల అరవై తొమ్మిది లక్షల యాభై నాలుగు వేల నాలుగు వందల నాలుగు రూపాయల విలువైన చెక్కులను రేగొండ రైతు వేదిక, చిట్యాల రైతు వేదిక మరియు గణపురం బీపీ కార్యాలయ ప్రాంగణంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆయా చోట్ల మాట్లాడుతూ పేద మధ్యతరగతి కుటుంబాల ఆడబిడ్డలకు వివాహాలకు ఆర్థిక భరోసా కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. యాసంగి చివరి ఆయకట్టు వరకు నీరందిస్తామని ఎమ్మెల్యే జీఎస్ఎన్ఆర్ గణపురం మండల కేంద్రంలో ఘన సముద్రం నుండి చెరువు నుంచి నీటికి దిగువకు యాసంగి పంటకు ఈరోజు నీటిని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ఇరిగేషన్ శాఖ అధికారులతో కలిసి విడుదల చేశారు.
గోరుకొత్తపల్లి రెండు మండలాల గ్రామాల కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మార్కెట్ కమిటీ అధ్యక్షులు కిష్టయ్య గారు, రేగొండ సర్పంచ్ గారు, అదేవిధంగా లబ్ధిదారులు, పత్రికా మీడియా సోదరులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఆర్థికంగా ఆరోగ్యకరంగా లేకున్నా సంక్షేమ పథకాలు యథావిధిగా కొనసాగిస్తూ ఈరోజు ఆర్టీసీకి ఉచిత బస్సు ప్రయాణానికి నెలకు నాలుగు వందల కోట్లు ఆర్టీసీకి కడుతూ, విద్యుత్ సంస్థ గృహ వసతి కొరకు ఫ్రీ కరెంటు, రైతాంగానికి ఫ్రీ కరెంటు రెండు వందల ఎనభై కోట్లు కడుతూ, సన్న బియ్యానికి కూడా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి కడుతూ నిరంతరంగా ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని కొనసాగిస్తూ సంక్షేమ పథకాలు ఏది కూడా ఆగకుండా కళ్యాణ లక్ష్మి కానీ, సీఎం రిలీఫ్ కానీ, అదేవిధంగా రోడ్ల సౌకర్యం, గ్రామాల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కూడా కొనసాగిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. సోమవారం వరకు సెలవు ఉన్నా, ఎందుకంటే సోమవారం నాడు మాకు అసెంబ్లీ ఉంది, మళ్ళీ రెండవ తారీఖు మూడవ తారీఖు వరకు అసెంబ్లీ ఉంది. ఏదైతే చెక్కులు ఆఫీసులో ఉండకుండా మీకు పెట్టుబడి కొరకు, కుటుంబ అవసరాల కొరకు ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచనతోని ఉదయం ఏడు గంటల నుంచే ఈరోజు సెలవున్న తహసీల్దార్లను, ఎంపీడీఓలను పిలిపించేసి మీకు వాళ్ళు లోపల తిట్టుకుంటారు, ఎమ్మెల్యే సెలవు లేదా ఏం లేదా.
ఉన్నా ఏమనుకున్నా పిలిపించేసి ఈరోజు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో మీకు ఇవ్వాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కనుక ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఆరోగ్యకరంగా లేకున్నా, ఇబ్బందికరంగా ఉన్నా మిగులు రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్లు లక్ష ఎనభై మూడు వేల కోట్లు మిత్తి అసలు కడుతూ, నెలకు ఆర్టీసీకి నాలుగు వందల కోట్ల రూపాయలు కడుతూ, రవాణా సౌకర్యము ఉచిత బస్సు ప్రయాణం కొరకు, అదేవిధంగా రెండు వందల ఎనభై కోట్లు విద్యుత్ సంస్థ కడుతూ, మీరు ఇంట్లో వాడుకునేటువంటి కరెంటు, రైతాంగం వాడుకునేటువంటి కరెంటు, అదేవిధంగా ఇదే కాకుండా పదమూడు వేల ఎనిమిది వందల కోట్లు సన్న బియ్యానికి ఈరోజు భారం పట్టి కడుతూ యథావిధిగా ఈ సంక్షేమ పథకాలు కూడా ఆగద్దనేటువంటి ఉద్దేశంతో నెలకు ఒకసారి మరి వధువరులు పెళ్లి చేసుకున్నటువంటి ఆడబిడ్డ కూడా కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆపద్దనేటువంటి ఉద్దేశంతో
ఈరోజు ప్రజలు గమనించవలసిందిగా నేను కోరుతూ, ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీని యథావిధిగా ఆపకుండా, ఈరోజు పెండింగ్ లేకుండా ప్రతి నెలకు ఒకసారి సీఎం రిలీఫ్ చెక్కులు కానీ, కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, ప్రభుత్వ వేతనాలు కానీ ఈరోజు సరి అయినటువంటి సమయంలో అందిస్తూ ప్రజలకు, ఉద్యోగులకు ఎలాంటి ఆటంకం కాకుండా పనిచేయడం జరుగుతుందని ఈ సందర్భంగా మీరు తెలియజేస్తూ, ఈరోజు రాబోయేటువంటి రోజుల్లో కూడా సంక్షేమ పథకాలను కొనసాగించడమే కాకుండా ఈ నియోజకవర్గంలోని మౌలిక సదుపాయాలు కూడా ప్రతి ఒక్కటి మరి ఈ రాష్ట్రంలోనే ముందు వరుసలో ఉంచే విధంగా చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.